రాయలసీమలో 2024 ఎన్నికల వేడి మొదలైంది. ప్రజలకు తాము గత 5 ఏళ్ల పాలనలో అందజేసిన అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు వారికి వివరించి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రామేశ్వరం నుండి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ అవినాష్ రెడ్డి ప్రజలు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
24 ఎన్నికల ప్రచారాన్ని ఇవాళ నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ప్రియతమ నాయకులు, మీ శాసనసభ్యులు rachamallu sivaprasad reddy గారు మరియు మేమిద్దరం ఇవాళ ఇక్కడ నుంచి అఫీషియల్గా ఎన్నికల ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాం. గత 2 పర్యాయాలు కూడా రామేశ్వరం ఆలయం నుంచి ఇక్కడ దేవుని ఆశీస్సులు తీసుకొని ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాం. మూడో పర్యాయం కూడా ఇక్కడి నుంచే మీ అందరి సమక్షంలో మరి ఎన్నికల ప్రచారం మొదలు పెడతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు కూడా రాబోయే ఎన్నికల్లో మరి కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మనమందరం మరి ఎన్నికలకు వెళ్ళేటప్పుడు గత 4.5 సంవత్సరాల మన ప్రియతమ నాయకుడు జగనన్న పరిపాలనలో, అదేవిధంగా స్థానికంగా rachamallu sivaprasad reddy అన్న నాయకత్వంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం తెలియజేయవలసిన అవసరం ఉంది. నిర్మాణం అవుతున్న కూరగాయల మార్కెట్ అయితేనేమి, నిర్మాణంలో ఉన్న డ్రైన్లు అయితేనేమి, పూర్తయిన తాగునీటి పథకం అయితేనేమి, నిర్మాణంలో ఉన్న రామేశ్వరం బ్రిడ్జి అయితేనేమి, పూర్తయిన బస్టాండ్ రెనోవేషన్ అయితేనేమి, నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్స్ అయితేనేమి, ఈ రకంగా అనేక కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి, ప్రొద్దుటూరులో జరుగుతూ ఉన్నాయి. ఈ